హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో రవి. ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఆగస్టు పదిహేను మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే కాదు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టే రోజు కూడా కాబోతుంది. మహిళలందరూ ఫ్రీగా ప్రయాణం చేయబోతున్నారు. మరి మా ఆటో వాళ్ళ సంగతి ఏంటి? మా ఆటోలు నమ్ముకున్న కుటుంబాలు, ఆటోలో ఉన్న ఆడవాళ్ళ సంగతి ఏంటి? దయచేసి ఒకసారి ఆలోచించండి. అయ్యా, మా ఆటోలు ఆడవాళ్ళ వల్లే నడుస్తున్నాయి. ఆడవాళ్ళు లేకపోతే మా జీవనోపాధి కోల్పోతాం. దయచేసి నేను ఏ పార్టీ నాయకుని కానీ ఏ పార్టీని కానీ విమర్శించట్లేదు. మాకు జరిగే అన్యాయం గురించి పోరాటం చేయాలనుకున్నాను. ప్రతి ఒక్కరు ఇది మాకు సంబంధం ఏంటి అనుకోకుండా దయచేసి సోషల్ మీడియా అందరు కలిసి మాకు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ hash tag anti free bus అని స్ప్రెడ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఏంటంటే ఒక నిరుద్యోగి పడే బాధ కంటే ఒక కంపెనీ నుంచి లక్ష మందిని తీసేస్తే పడే బాధే వేదనగా ఉంటుంది. దయచేసి మా ఆటోలకి ఈ ఆటో తప్పితే వేరే జీవనోపాధి లేదు, వేరే పని కూడా ఏమీ రాదు. లేదు మేము దీన్ని పట్టించుకో, మాకు పని ఏంటంటారా, ఇది పెద్ద విషయం ఏంటంటారా, ఒకళ్ళిద్దరు చనిపోతున్నా కానీ దీన్ని విషయం చేయమనుకుంటారా? ఒకసారి ఆలోచించండి. ఏ దారుణం జరగకముందే మనందరం మేల్కొందాం. దయచేసి సోషల్ మీడియా అందరూ మాకు సపోర్ట్గా ఉంటారని మేము అనుకుంటున్నాం. ఏ పార్టీని కానీ ఏ పార్టీ వాళ్ళు మాకు సంబంధం ఏంటని కానీ అనుకోద్దు. ప్రతి ఒక్కరూ మా ఆటోల కోసం ప్రయాసపడి మా కోసం సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నాం. అందరూ ఈ వీడియోని షేర్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.